ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ వైద్యనాథాష్టకం, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. శ్రీరామ సౌమిత్రి జటాయువేద షడాననాదిత్య కుజార్చితాయ శ్రీనీలకంఠాయ దయామయాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. అనగా శ్రీరామునిచే, లక్ష్మణునిచే, జటాయువుచే, వేదములచే, శ్రీ సుబ్రహ్మణ్యునిచే, సూర్యభగవానునిచే మరియు కుజగ్రహములచే పూజింపబడేవాడు, నీలిరంగు కంఠం కలిగినవాడు, దయార్ద్ర హృదయుడు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. గంగా ప్రవాహేందు జటాధరాయ త్రిలోచనాయ స్మర కాలహంత్రే సమస్త దేవైరభిపూజితాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. గంగా ప్రవాహాన్ని మరియు చంద్రుణ్ణి శిరస్సుపై ధరించేవాడు, త్రినేత్రుడు, ప్రేమను మృత్యువును సంహరించేవాడు, సమస్త దేవతలతో పూజింపబడేవాడు, వైద్యులలో రాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. భక్తప్రియాయ త్రిపురాంతకాయ పినాకినే దుష్టహరాయ నిత్యం ప్రత్యక్షలీలాయ మనుష్యలోకే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. తన భక్తులకు ప్రియమైనవాడు, మూడు నగరాలను నాశనం చేసినవాడు, పినాకనామం గల ధనుస్సును ధరించినవాడు, ప్రతిరోజూ దుర్మార్గులను నాశనం చేసేవాడు, మనుషుల ప్రపంచంలో ఆడుకునేవాడు, వైద్యులలో రారాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. ప్రభూతవాతాది సమస్తరోగ ప్రణాశకర్త్రే మునివందితాయ ప్రభాకరే ద్వంగ్ని విలోచనాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. కీళ్ల నొప్పులను, దీర్ఘకాలిక పెద్ద రోగాలను నయం చేసేవాడు, మహాయోగులచే నమస్కరింపబడేవాడు, సూర్యుడు, చంద్రుడు మరియు అగ్ని తన మూడు కన్నులుగా కలవాడు, వైద్యులలో రాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. వాక్శ్రోత్ర నేత్రాంఘ్రి విహీన జంతో వాక్శ్రోత్ర నేత్రాంఘ్రి సుఖప్రదాయ కుష్టాది సర్వోన్నత రోగహంత్రే శ్రీవైద్యనాథాయ నమః శివాయ. మూగవానిని, చెవిటివానిని, గుడ్డివారిని, నడవలేని వారిని ఆశీర్వదించేవాడు, కుష్టువ్యాధిని కూడా నయం చేయగలవాడు, వైద్యులలో రాజు అయిన మహాదేవునకు నమస్కరిస్తున్నాను.
వేదాంత వేద్యాయ జగన్మయాయ యోగీశ్వరధ్యేయ పదాంబుజాయ త్రిమూర్తిరూపాయ సహస్రనామ్నే శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. వేదాంతంచే తెలుసుకోబడేవాడు, విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు, మహారుషులచే పూజింపబడే పాదపద్మములు కలవాడు, త్రిమూర్త స్వరూపుడు, వేయి నామాలు కలవాడు, వైద్యులలో రాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. స్వతీర్థమృద్భస్మ భృతాంగభాజాం పిశాచ దుఃఖార్తి భయాపహాయ ఆత్మస్వరూపాయ శరీరభాజాం శ్రీవైద్యనాథాయ నమః శివాయ. దుష్టశక్తులచే కలిగే చెడు ప్రభావాలను, బాధలను, భయాలను తన భక్తి పారవశ్యంతో, గుడిలో పవిత్రమైన విభూతితో మరియు గుడిలో ఉండే వేప చెట్టు కింద మట్టితో శరీరంలో ఆవహించిన అన్నింటినీ తొలగించేవాడు, వైద్యులలో రాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. శ్రీనీలకంఠాయ వృషధ్వజాయ స్రక్కంధభస్మాద్యభిశోభితాయ సుపుత్రదారాది సుభాగ్యదాయ శ్రీవైద్యనాథాయ నమః శివాయ. నీలికంఠం కలిగినవాడు, జెండాపై ఎద్దుగున్నవాడు, పువ్వులు, పవిత్రమైన విభూది మరియు గంధంతో ప్రకాశించేవాడు, మంచి భార్యను, సత్సంతానాన్ని ప్రసాదించి అదృష్టాన్ని అనుగ్రహించేవాడు, వైద్యులలో రాజు అయిన పరమశివునకు నమస్కరిస్తున్నాను. బాలాంబికేశ వైద్యేశ భవరోగహరేతి చ జపేన్నామత్రయం నిత్యం మహారోగ నివారణం. ఎవరైతే ఈ స్తోత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధాభక్తులతో మూడు కాలాల్లో పఠించి తన సతీమణి బాలాంబికతో ఉన్న వైద్యనాథుని పూజించి ప్రార్థిస్తారో వారికి జనన మరణ భయాలను తొలగించి మహారోగాల నుండి విముక్తి కలుగచేయును. ఇతి శ్రీ వైద్యనాథాష్టకం. ఓం నమః శివాయ.